ఏంటంటే మా భర్త చనిపోయిన కాంచి నా కుమారుడికి నాకు చాలా అనారోగ్యాలు వచ్చినాయి, ఎంతో బాధపడ్డాం మేము. కానీ ఎన్ని సమస్యలు వచ్చినా కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా మరి అయ్యగారు అమ్మగారు అందరూ కూడా మా కొరకు ఎంతో ప్రార్థన చేశారు. మరి చివరికి ఏం చేసామంటే ఇంకా కొన్ని రోజులు బయటికి వెళ్ళి చూద్దామని మేము నందిగాం వెళ్ళాం. నందిగాం వెళ్ళిన తర్వాత మా అబ్బాయికి అనుకోకుండా ఒక పెద్ద సమస్య వచ్చింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇల్లు మంచిగానే ఉంటుంది కదా అనుకున్నాం, తీసుకున్నాం. తీసుకొని ఇంకా ఇంట్లో ఉన్నాక ఒక 20 రోజులు గడిచిన కాంచి మా అబ్బాయికి ఏంది కళ్ళు తిరగటం, తలనిసిరి పడేయటం, అట్లా ఏదేదో సమస్య వచ్చింది. వస్తే మేము విజయవాడలో చూపించాము, మళ్ళీ హైదరాబాద్లో చూపించాము. చూపించితే ఏదో వాళ్ళు వేరే రకం సమస్య చెప్పారు. చెబితే ఏంది ప్రభా అసలు ఏనాడు అనారోగ్యం అనేది మేము ఎరగం, ఎలాంటి సమస్య వచ్చింది ఏంది ప్రభా అసలు. కానీ ఇంకా అయ్యగారికి చెప్పి ప్రార్థన చేయమని అమ్మగారిని అయ్యగారిని, మళ్ళీ అక్కడ నందిగాంలో మా మేడం గారు వాళ్ళని ప్రార్థన చేయమని చెబితే వాళ్ళు అన్నారు, ఏం భయపడగాకండి అమ్మా, ప్రార్థన చేద్దాము, దేవుడు ఏదో మరి మీ అబ్బాయి మారటం కోసమే ఈ శోధన పెట్టిండేమో అని మా మేడం గారు వాళ్ళు చెప్పారు. మరి అయ్యగారు కూడా ఫోన్ చేసి ధైర్యం చెప్పటం, ప్రార్థన చేయటం చేశారు. మరి దేవుడు, మరి నేను ఒకటే నిర్ణయించుకున్నా, ప్రభువా ఎన్ని సమస్యలు వచ్చినా ఏదొచ్చినా నేను నీ బిడ్డనే ప్రభువా, నేను అధైర్యపడను, నేను ప్రార్థన చేస్తా ప్రభువా అని నేను ఒకటే ధైర్యంగా నమ్మాను. అయితే మా అక్క అన్నది, పిల్లగాడికి ఏదన్నా జరిగితే అమ్మని నిన్ను ప్రార్థనకు పానీయను నేను అసలుకి అని మా అక్క ఏదో మాట్లాడింది. నేను ఒక్కటే చెప్పా, నా పిల్లగాడికి ఏది జరగదు, నేను నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, సజీవుడు అని నేను నమ్మా. అంటే అన్ని రిపోర్ట్లు కూడా నార్మల్గా వచ్చినాయి, ఏమీ లేదమ్మా అని చెప్పారు. నేను నమ్మిన దేవుడు ఎప్పుడు నన్ను అన్యాయం చేయడని నేను నమ్మా. గొప్ప దేవుడు మా బిడ్డకు స్వస్థతనిచ్చి ఏ అనారోగ్యత లేదు అని దేవుడు నాకు ఎంత గొప్ప మేలు చేసిండు. అందును బట్టి దేవునికి స్తుతులు స్తోత్రములు. ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
మరి అయ్యగారు అమ్మగారు మా కుటుంబం గురించి ఎంతగానో ప్రార్థించారు, అందును బట్టి దేవునికి స్తోత్రాలు.
చేయని రోజంటూ లేదమ్మా.
నా కుమారుడు కలెక్టర్ చదువు చదువుతుండు, మరి దాంట్లో కూడా దేవుడు విజయాన్ని ఇస్తాడని మరి ఖచ్చితంగా నేను నమ్ముచున్నా.
నమ్మకం మాకు నమ్మకమే ఆ చదువుతురని.
ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. మరి అయ్యగారు అమ్మగారు కూడా మా గురించి రోజు ప్రార్థన చేస్తున్నారు.
అవును అవును
వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ పిల్లల వివాహాల గురించి, అన్నిటి గురించి సేవలో ఇంకా బలపడాలని అయ్యగారు నేను బాగా ప్రార్థన చేస్తున్నా.
అవును అవును.
ఖచ్చితంగా నా కుమారుడు కలెక్టర్ అవుతాడు, మళ్ళీ ఇదే స్థాయిలో నిలబడి నేను సాక్ష్యం చెప్పాలని దేవునికి స్తుతులు స్తోత్రములు.
ఇక్కడే.
ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.